ఒడియమ్మ బంటే, ఇది నీకోసమే రే. నమస్తే అందరికీ. ఈరోజు చాలా స్పెషల్గా నోట్లో నీళ్ళు ఊరించే ఫిష్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఫిష్ని బాగా శుభ్రం చేసుకొని ఉప్పు పసుపు వేసి కొంచెం మెరినేట్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆయిల్ని వేడి చేసి ఫిష్ ముక్కలను స్లో ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు ఆయిల్లో పోపు గింజలు, నాలుగు నాలుగు ఎండుమిర్చీలు, కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్, ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆయిల్ మొత్తం చల్లారాక ఎల్లిపాయ పేస్ట్, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ధనియాల పొడి. ఉప్పు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా, ఎక్కువ అయితే పచ్చడి కాదు పంచాయతీ అవుతుంది. కారం కొంచెం ఎక్కువగానే వేయండి, ఎందుకంటే ఫిష్ పచ్చడి అంటే సైలెంట్గా ఉండదు కదా. ఆయిల్ చల్లారాక పచ్చడి పెట్టుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు పెట్టుకుంటే పచ్చడి నల్లగా మారిపోతుంది. ఫిష్ ఫ్రై డైట్ ఫ్రెండ్లీ కాదు, హార్ట్ ఫ్రెండ్లీ మాత్రమే. తిప్పు తిప్పు తిప్పు, ఫిష్ని బాగా తిప్పు, క్రిస్పీగా అయ్యేదాకా ఆపు. ప్లేట్లో పడితే చూడు, ఫోన్ కెమెరా కూడా ఆగదు. ఇంత క్రిస్పీగా వస్తే ఫిష్ కాదు, ఫుల్ క్రష్. ఒడియమ్మ బంటే తినరే, ఫిష్ పచ్చడి వచ్చేసిందే. నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే ఫిష్ మళ్ళీ ఈదేస్తాను.